బేహద్ పరం మహాశాంతి. బేహద్కే బేహద్ తండ్రి మనకు ఆధ్యాత్మిక జ్ఞానంను బోధిస్తూ ఉన్నారు. భగవంతునితో జీవించటమే విద్య, భగవంతుని కోసం జీవించటము సేవ, భగవంతునిలో జీవించటం నిజమైన ఆధ్యాత్మికత. ఈరోజు మనం ఆధ్యాత్మికత గురించి తెలుసుకుందాము. భగవంతుడు మన ఇంట వెంట జంట కంట ఉంటూనే ఉంటారు. ఆయన మన హృదయంలోనే ఉన్నాడన్న ఒక విషయం మనం గ్రహించినట్లయితే ఇక అంతా అద్భుతమే, భయమే ఉండదు, ఆనందమే ఆనందం. ఇదంతా కేవలం మన ఆలోచనలే కాదు, నిజమైన అనుభవంగా మార్పు చెందాలి. భగవంతుణ్ణి మన హృదయంలో నిలిపి ఉంచే అనుబంధమే మనకు ధ్యానము, యోగము. ఇదే మన బలము. భగవంతుడు మన హృదయంలో ఉన్నాడని విశ్వాసంతో మనం ఆయన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటే అదే గొప్ప యజ్ఞంగా మారిపోయి గొప్ప ఫలితాల్ని ఇస్తూ ఉంటుంది. అందుకనే భగవద్గీతలో కూడా ఎవని శరీరంలో అయితే అన్ని జ్ఞాన ఇంద్రియాలు జ్ఞానంతో ప్రకాశిస్తూ ఉంటాయో అతనిలో సత్వగుణము ఎక్కువగా ఉన్నట్లు తెలుసుకోవాలి. జీవులలో ప్రత్యేకించి మానవుల్లో వారు చేసే పనులను బట్టి, వారి ప్రవర్తనను బట్టి, వారు తినే ఆహారాన్ని బట్టి, మాట్లాడే పద్ధతిని బట్టి, వారి నడతను బట్టి వారిలో ఏ గుణములు ఎక్కువగా ఉన్నాయో మనము తెలుసుకోగలం. జీవుల దేహాలలో నవరంధ్రాలు ఉన్నాయి. అవే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు. మరి మన జ్ఞానేంద్రియాలతో బయట ప్రపంచంలో ఉన్న విషయాలను గ్రహిస్తూ ఉంటూ ఉంటాం. కర్మలను కర్మేంద్రియాల ద్వారా కర్మలను చేయిస్తూ ఉంటుంది. ఎవరిలో అయితే జ్ఞానం ఎక్కువగా ఉండి ఆ జ్ఞానము జ్ఞానేంద్రియాల ద్వారా ప్రకాశిస్తూ ఉంటుందో, ప్రకటితమవుతూ ఉంటుందో అటువంటి వాడిలో సత్వగుణం ఎక్కువగా ఉన్నట్టు తెలుసుకోవాలి. వివరంగా చెప్పాలి అంటే సత్వగుణము ఎక్కువగా ఉన్నప్పుడు అతడి చర్యలు సాత్వికంగా, ప్రకాశవంతంగా, అందరూ మెచ్చుకునే విధంగా ఉంటాయి. అతని మాటలు మధురంగా ఉంటాయి. అతడు సాత్వికమైన ఆహారమునే తింటాడు, మంచి గ్రంథములను చదువుతాడు. అతని ఆలోచనలు ఉత్తమంగా 10 మందికి ఉపయోగపడే విధంగా ఉంటాయి, సాత్వికంగా ఉంటాయి. అతడు ఎల్లప్పుడూ ఉన్నతమైనటువంటి ఆశయాలతో, భావాలతో ఉంటాడు. అతడి బుద్ధి చాలా చురుకుగా పనిచేస్తూ ఉంది. కర్పూరము అగ్ని దగ్గరకు వచ్చాడు, రాగానే అంటుకుంటున్నట్టు సత్వగుణం సంపన్నుడు అలా చెబితే ఇలా గ్రహించేస్తాడు.
అతని ముఖంలో ప్రశాంతత, జ్ఞాన ప్రకాశము కనపడుతుంది. ఏ పని చేసినా ఓర్పుతో శ్రద్ధతో చేస్తాడు. అతని వలన ఎవరికీ అపకారము జరగదు. అందరితో సఖ్యంగా ఉంటాడు. అందరి చేత గౌరవింపబడతాడు. అటువంటి వ్యక్తి సత్వగుణ సంపన్నుడు అని మనం గుర్తించాలి. అందుకే ఓ అర్జున, ఎవరిలో అయితే రజోగుణం ఎక్కువగా ఉంటుందో వారిలో లోభత్వము, ప్రతి పని చెయ్యాలనే ఉత్సాహము, ఉద్రేకము, ఎల్లప్పుడూ అశాంతితో ఉండటం, అన్నీ తనకే కావాలనే ఆశ ఎక్కువగా ఉండటం, ఈ లక్షణాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇక రజోగుణం ఎక్కువగా ఉన్న వారి లక్షణాల గురించి చెప్తూ పరమాత్మ ఇలా అంటూ ఉన్నాడు. ప్రతి పని చెయ్యాలనే ఉత్సుకపడటం, దేనిని వదిలిపెట్టడు. ఎక్కువగా తనకు అవసరం లేని పనికి రాని పనులు చేస్తుంటాడు. ఎప్పుడూ ఏదో ఒక విషయం గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. అతనికి మనసుకు శాంతి కరువు అవుతుంది. ఎప్పుడూ ఏవేవో కోరికలు కోరుకుంటూ ఈ కోరికలు తీరటానికి ఏదో పని చెయ్యాలని ఉత్సాహంతో ఉంటాడు. ఆ ఉత్సాహంలో నిషిద్ధ కర్మలు అంటే చేయకూడని పనులు కూడా, మరి చేయరాని పనులు కూడా చేస్తూ ఉంటాడు. ఆ పని సఫలం అయితే అంతా తన మహిమ వల్ల జరిగింది అని అనుకుని అపరిమితంగా సంతోషపడిపోతూ ఉంటాడు. ఆ పని సఫలం కాకపోతే నెపం తన శత్రువుల మీదనో లేక విధి మీదనో దేవుడి మీదనో నెట్టి అత్యంత దుఃఖమును అనుభవిస్తూ ఉంటాడు. దానివల్ల అతను మనశ్శాంతిని ఎప్పుడూ కోల్పోతూ ఉంటాడు. మనశ్శాంతి ఉండదు. ఇటువంటి రజోగుణ సంపన్నుడికి లోభము, ఆశ ఎక్కువగా ఉంటుంది. ఓర్పు అసలే ఉండదు. చిన్న ఆలస్యాన్ని కూడా భరించలేడు. తనకు ఎవరు చెప్తే సహించను లేడు. అన్ని వస్తువులు తనకే కావాలనే ఆశ, అత్యాశ ఉంటుంది. తనకు ఉన్నది ఎవరికీ ఇవ్వడానికి ఇష్టపడడు. ఉన్నది పోతుందేమో అన్న లోభత్వం, లేనిది కావాలనే ఆశ, ఈ రెండిటితోనూ సతమతమవుతూ ఉంటాడు. ఎన్ని ఉన్నా శాంతి సుఖం లేకుండా భారంగా బతుకుతూ ఉంటాడు అని గీతలో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మనము సత్వగుణంలో ఉన్న వాళ్ళ గురించి మరలా గీతలో కూడా చెప్పారు. సత్వగుణము ఉన్నవాడు చేసే సాత్వికమైన కర్మలను నిర్మలమైన ఫలము లభిస్తుంది. రజోగుణముతో ఉన్నవారు చేసే రాజసమైన కర్మలను దుఃఖం కలుగుతుంది అని మనం ముందు తెలుసుకున్నాము. ఇకపోతే దుఃఖము తమో గుణంతో కూడిన తామస కర్మలు చేసేవారికి అజ్ఞానము, అవివేకము ఎక్కువగా ఉంటుంది. మానవుడు మరణించిన తర్వాత కలిగే ఫలితాల గురించి, జన్మల గురించి చెప్పారు. జీవితాంతం ఈ మూడు గుణములు కలిగిన వాళ్లకు ఈ లోకంలోనే జీవించి ఉండగానే ఏవేమి ఫలములు కలుగుతాయో కూడా భగవద్గీతలో చెప్పాడు. సత్వగుణ ప్రధానమైన కర్మలు చేస్తే సుఖము, శాంతి కలుగుతుంది. రజోగుణ ప్రధానమైన కర్మలు చేస్తే మొదట్లో సుఖం కలిగినా చివరకు అది దుఃఖంతో ముగుస్తుంది. తమో గుణ ప్రధాన కర్మలు చేస్తే మోహం కలుగుతుంది. ప్రతి దానిని తప్పుగా అర్థం చేసుకోవటం, విపరీత అర్థాలు తీయటం చేస్తుంటారు. వారిలో అజ్ఞానము, అవివేకము పెరుగుతుంది. ఆలోచన శక్తి నశిస్తుంది. ఈ లోకంలో ప్రతి ఒక్కరికి సుఖపడాలనే కోరిక అయితే ఉంటుంది, కరెక్టే. సుఖపడటానికి మార్గాలు ఎన్నో ఉన్నాయి. ఎవరు దుఃఖపడాలని కోరుకోరు. కాబట్టి ఏ ఏ పనులు చేస్తే సుఖం కలుగుతుందో ఆయా పనులనే చెయ్యాలి. దుఃఖం కలిగించే పనులు చేయకూడదు. కేవలం సాత్విక కర్మల చేతనే సుఖం కలుగుతుంది. రజోగుణం, తమో గుణం ప్రధానంగా ఉన్న కర్మలు చేస్తే దుఃఖము, అజ్ఞానము, మోహము కలుగుతాయి. కాబట్టి వాటిని వదిలిపెట్టి సాత్విక కర్మల వైపు అడుగులు వెయ్యాలి. రజోగుణం వల్ల దుఃఖము ఎందుకు వస్తుంది అంటే కామము, క్రోధము రజోగుణ ప్రధానములు. ఈ రెండు మొదట్లో సుఖాన్ని ఇచ్చినా చివరికి దుఃఖం కలిగిస్తాయి. ఇక తమో ప్రధానం వలన మోహం కలుగుతుంది. అన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాము, దాని వలన హాని కలుగుతుంది. కాబట్టి భక్తులు ఈ రెండు గుణాలను వదిలిపెట్టాలి. కాబట్టి ఏదైతే సత్వగుణం వల్ల కలిగిన జ్ఞానము, రజోగుణం వల్ల లోభము, తామస గుణం వల్ల మోహము, భ్రమ, నిర్లక్ష్యము, అజాగ్రత్త, ప్రమాదము మొదలైన లక్షణాలు కలుగుతాయి. సాధారణంగా నెమ్మది నెమ్మదిగా ప్రశాంతంగా మరి ఉండేవారు కూడా వారికి నచ్చని విషయాలు చెప్తే తాత్కాలికంగా కోప్పడతారు. ఆ కోపంలో ఏం చేస్తున్నామో తెలియదు, ఏమేమి చేస్తారో తెలియదు, తర్వాత బాధపడతారు. నాకు సాధారణంగా కోపం రాదు, కానీ ఏదో అప్పుడప్పుడు కోపం వస్తుందండి అని తమను తాము సర్ది పెట్టుకుంటారు, సర్ది చెప్పుకుంటారు. అలా అప్పుడప్పుడు కోపం వచ్చి వచ్చి అలా అలవాటుగా మారే ప్రమాదం ఉందని పరమాత్మ మాటి మాటికి మనలను హెచ్చరిస్తూనే ఉంటూ ఉంటారు. అయ్యా, సత్వగుణం కలిగి ఉండటం, జ్ఞానం సంపాదించటం, పరమాత్మను గురించి తెలుసుకోండి. రజోగుణంలో పడి లోభత్వంను గురి కాకుండా మాటి మాటికి చెప్తూ ఉంటూ ఉంటాడు. పరమాత్మ ఎంతటి సత్వగుణ సంపన్నుడైనా లోభత్వం కాస్తంత ఉంటుంది. తనకు లభించిన జ్ఞానం, విద్య ఇతరులకు చెప్పకపోవటం కూడా లోభత్వమే. తనకు ఉన్న ధనం నాది అని దోచుకోవటం, అదంతా నాకే కావాలి అని అనుకోవటం ఎంతటి లోభత్వమో, అలాగే తాను ఆర్జించిన విద్యా జ్ఞానము తనలో దాచుకోవటం కూడా అంతే లోభత్వం. ఈ లోభత్వాన్ని కూడా మనం గురి కాకూడదు. ఇక అన్నిటికంటే ప్రమాదమైనది తామసం. అమితమైన నిర్లక్ష్యం, ప్రతిదానిని తప్పుగా అర్థం చేసుకోవటం, ఏ పని సక్రమంగా చేయకపోవటం, సోమరితనం, మాదక ద్రవ్యాలను అలవాటు పడటం, ఎప్పుడూ మత్తుగా ఉండటం, ఇవి ఒకసారి అంటుకుంటే వదలవు. ఉదాహరణకి ఆఫీసులకు ఆలస్యంగా వెళ్ళేవారు, వెళ్ళిన తర్వాత కూడా పని చేయకుండా కబుర్లతో కాలక్షేపం చేసేవాళ్ళు, నిద్రపోయేవారు, క్యాంటీన్లలో కాలక్షేపం చేసేవారు, వీడు ఇచ్చే జీతానికి ఈ పని సార్లే అని నిర్లక్ష్యంగా పనిచేసేవారు. ఈ కోవలోకే వస్తారు వీళ్ళంతా. చివరికి కష్టాల్లో చిక్కుకుంటారు. అందుకే ఈ గుణాల గురించి మాటి మాటికి మనల్ని జాగ్రత్త పరుస్తూ ఉంటారు, మేల్కొల్పుతూ ఉంటారు పరమాత్మ. మరి ఇవన్నీ పోగొట్టుకోవాలి అంటే మనము తపస్సు అనేది చెయ్యాలి. తపస్సు తపశక్తి. మనిషి స్వప్రయత్నంతో అనుకున్నది సాధించగలడు. అయినా కొన్ని పనులు అసాధ్యంగానే ఉండిపోతాయి. అని తర సాధ్యమైనంత సైతం కార్యరూపం దాల్చాలంటే తపస్సును ఒక మార్గంగా చెబుతారు పెద్దలు. తపస్సు చేసి సృష్టించే శక్తిని బ్రహ్మ పొందాడని ఉపనిషత్తులు చెప్తున్నాయి. నరనారాయణులు సైతం తపస్సు ఆచరించారంట. పరమశివుణ్ణి పతిగా పొందటానికే గౌరీదేవి గంగను భూమికి తెచ్చేందుకు భగీరథుడు, పాశుపతాస్త్ర దివ్య అస్త్రాలను పొందుటకు అర్జునుడు, మృత్యువును జయించుటకు మార్కండేయుడు తపస్సు చేసి సాధించారనే మన పురాణాలు చెప్తూ ఉంటాయి. రామనామం పాదం రామ కార్యాలనే తపస్సుగా చేసుకొని ఒక వానరుడు సముద్రాన్నే లంఘించాడు హనుమంతుడు. సీతాన్వేషణలో సఫలమై రావణ వధకు నాంది పలికాడు. రుద్రతాండవంగా మరి ఆయన రుద్రావతారంగా ఉండి మరి కీర్తి గడించాడు. హనుమ అనే ఈ వానర వీరుడు సుందర లీలలు వర్ణనే రామాయణ మహావాక్యంలో సుందరాకాండగా ప్రత్యేకంగా సంతరించుకుంది. పఠించిన ఉత్తర క్షణం భక్తులను అనుగ్రహించే పారాయణ గ్రంథంగా చెప్పబడుతూ ఉంది. మహిషాసుర, భస్మాసుర, హిరణ్యాక్షుల వంటి ఎందరో రాక్షసులు ఘోర తపస్సులోనే శక్తులను, వరాలను పొందగలిగారు. తపస్సు అంటే అనుకున్నది సాధించే వరకు మనసు చేసే ఎడతెగని ప్రయత్నం. మనసు సామాన్య స్థితిలో చంచల స్వభావంతో అనేక విషయాల్లో సంచరిస్తూనే ఉంటుంది. అదే మనసుకు ఒకే ఒక విషయాన్ని గ్రహించి మిగిలినవన్నీ విస్మరించే ఉన్నత లక్షణము ఉంది. మనస్సుని సామాన్య స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకువెళ్ళటమే తపస్సుగా పెద్దలు చెప్తూ ఉంటూ ఉంటారు. ఉన్న స్థితి నుండి ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకొని వెళ్ళటం మనసుని అని చెప్పడం. ఒక వస్తువుపై మనసుని నిలకడగా కాసేపు ఉంచగలిగితే అది ధారణ అవుతుంది. మరింత సమయం మనసుని నిలువరించగలిగితే అది ధ్యానము అవుతుంది. మనస్సు అనే వింటి వాటి నారిని తపస్సు అనే విల్లుతో బాగా లాగి కట్టాలి. ఏం చెప్తున్నారు? మనసు అనే వింటి నారిని తపస్సు అనే విల్లులో బాగా లాగి కట్టాలి. అప్పుడే బుద్ధి జాగృతమై లక్ష్యాన్ని ఛేదించగలుగుతూ ఉంటారు. మనసును నియంత్రించడం అన్నది చాలా పెద్ద సమస్యే. మహాభారతంలో శాంతి పర్వం మనసుని ఇంద్రియాలను మరి తదాత్మ్యం చేసి బాహ్యం నుంచి అంతరంగంలోకి తీసుకుని పోయేదాన్నే తపస్సుగా చెప్పబడింది. అంటే చూడండి, తపస్సు ఎన్ని రకాలుగా ఉన్నదో, ఎంతెంతగా చెప్తూ ఉన్నారో. తపస్సు లక్షణాలు, తపోశక్తి అనేది ఎంతో మనకి చెప్తూ ఉన్నారు. అంటే మహాభారతంలో శాంతి పర్వంలో చెప్పింది కూడా విన్నారు కదా. మనోనిగ్రహం ఒక్కరోజు కృషితోటి పొందేది కాదు, నిరంతర అభ్యాసం కావాలి. బాహ్య అంతఃకరణాలపైన మనసు ఇంద్రియాల సమాధానపరచడమే తపస్సుగా ఆది శంకరాచార్యుడు బోధించారు. మనిషిలోని మనోబలాన్ని, సంకల్ప శక్తిని పెంచేదే తపస్సు. పెంపొందిన మనశ్శక్తిని ఎలా వినియోగించాలి అనే విషయాన్ని మనిషి లక్ష్యం పైన ఆధారపడి ఉంటుంది. లక్ష్యాన్ని బట్టి తపస్సును సాత్విక, రాజసిక, తామసిక అనే మూడు విధాలుగా భగవద్గీత విభజించినది. మంచి చెడులు తేడాలతో సంబంధం లేకుండా అసురుల వల్లే అనుకున్నవన్నీ సాధించాలని చేసే తీవ్రమైన ప్రయత్నాలన్నీ తామసక పని అని, పదవి కీర్తి కోసం చేసేవి రాజసికమని, చిత్తశుద్ధి కోసం చేసేవి సాత్వికమని గీత చెప్తుంది. తపస్సుని పొందేదే రెండు దైవకంగానే చెప్తూ ఉంటారు. దుష్టత్వాన్ని దహించే మనసుని కడిగేసి శక్తిని ప్రజ్వలింపచేసేదే తపస్సు. నిష్కామ నిస్వార్థ కార్యాలన్నీ తపస్సే. యజ్ఞము తపస్సే, యుద్ధము తపస్సే, చిత్తశుద్ధి కోసం చేసే జపము, చిత్తశుద్ధితో చేసే ప్రతి పని తపస్సే అవుతుంది. సాధన తపస్సే, సేవ తపస్సే. తపస్సు అంటే వెంటనే మనకు స్ఫురించేది నుదుట విభూది రేఖలు, మెడలో రుద్రాక్షలు, కళ్ళు మూసుకొని చేసే మంత్రజపాలు. ఇవి తపస్సు యొక్క అంగాలు మాత్రమే.
మన లక్ష్యాన్ని అనుకుని ఒక లక్ష్యాన్ని పెట్టుకొని గుర్తు చేసే చిహ్నాలు అన్నమాట ఇవన్నీ కూడా. డ్రెస్సులు, రుద్రాక్షలు, మెడలో దండలు తప్పటడుగులు వేయకుండా మనసును నియంత్రించేందుకే దోహదపడుతూ ఉంటాయి. నిస్వార్థ సేవతో జీవించడం తపస్సు యొక్క పరమావధి. కాబట్టి ఈ యొక్క తపస్సు గురించి తెలుసుకున్నారు కాబట్టి మీరు మరి ఈ తపస్సు తపోశక్తి గురించి చక్కగా గ్రహించి యథార్థమైన తపస్సు గృహస్థంలో ఉంటూ సాధించవచ్చు అని బాపూజీ చెప్పే సనాతన ధర్మ బేహద్ పరమ దివ్య జ్ఞానమును పొందాలి అంటే Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ అందుతూ ఉంటాయి. ప్లేలిస్ట్లోకి వెళ్ళి కూడా చూడవచ్చు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.